ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల సమస్యల్ని తక్షణం పరిష్కరించాలని, లేని పక్షంలో మెరుపు సమ్మెకు దిగుతామని ఏపీ జేఏసీ కృష్ణా జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరరావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు శనివారం కలెక్టరేట్ ధర్నా చౌక్ నందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాల సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీన వైఖరి అవలంబిస్తుందని మండిపడ్డారు. తమ సమస్యలపై రాష్ట్ర నాయకత్వంతో చర్చలు నిర్వహించి సానుకూలంగా స్పందించాలన్నారు. లేని పక్షంలో త్వరలో జరిగే ఎన్నికల్లో తమ సత్తా ఏమిటో చూపిస్తామన్నారు.
జిందాబాద్ ఏపీ వెంటనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వెంటనే జిందాబాద్ ఏపీ జేఏసీ.
రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. జిందాబాద్.
జిందాబాద్ ఏపీ, జిందాబాద్ ఏపీ జేఏసీ. పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే, పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే, పెండింగ్ లో ఉన్న రెండు డిఏలను వెంటనే, 30% ఐఆర్ వెంటనే, 30% ఐఆర్ వెంటనే, జేఏసీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే. జిందాబాద్ ఏపీ జేఏసీ.
రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు కృష్ణా జిల్లా ఈ జేఏసీ మేరకు మేము 14వ తారీఖు, 15వ తారీఖు 3 రోజులుగా మేము ధర్నాలు కానీ ర్యాలీ కానీ మాకు మీకు ఆల్రెడీ అసోసియేషన్ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ డిఆర్ఓ ఆఫీస్ కానీ కలెక్టరేట్ ఆఫీస్ కానీ మేము ధర్నా చేసి ఉన్నాము. ఈరోజు కూడా గవర్నమెంట్ మా మీద కొద్దుపాటు కూడా మా మీద అసలు దయా దాక్షిణ్యం లేకుండా వాళ్ళు చేస్తే చేసుకునే ఉండే వాళ్ళదే పనే ఉందో అనుకున్నారు. మనం అది కూడా 30% హెచ్ఆర్ఏ అడిగాము. అట్లా కూడా పిఎస్సీలో మన ఐఆర్ కూడా ఇమ్మని చెప్తే ఐఆర్ కూడా ఇవ్వనని పక్షంలో ఎక్కడెక్కడ ఇవ్వలేదు. మన రాష్ట్ర సంఘం పిలుపుని వరకు మన చర్చకి వెళ్ళారు. చర్చకి వెళ్ళినప్పుడు ఫిబ్రవరి నెలాఖరికి కొంత అమౌంట్ ఇస్తాము, మరి ఈ నెలాఖరికి మార్చి నెలాఖరికి కొంత అమౌంట్ ఇస్తామన్నారు. జీపీఎఫ్ రిలీజ్ చేస్తామని చెప్పి 6 కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పారు. కాబట్టి జేసీబీ పిలుపు వరకు ఈ రోజు వరకు 3 రోజులు మట్టి చేస్తున్నాం. అక్కడి నుంచి ఏమైనా పిలుపు మాకు రాలేదు. కాబట్టి మాకు ఉద్యోగస్తులు అందరూ కూడా అదే ఆలోచన మీద జీపీఎఫ్ కానీ సరెండర్ లీవ్ కానీ మాకు ఒక రావాల్సి పిఆర్ 30% ప్రకటిస్తామని కోరుకుంటూ అదే.
ఏపీజేఏసీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన దశల వారీ ఉద్యమ కార్యాచరణ భాగంగా ఈ రోజున ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కాంట్రాక్టింగ్, అవుట్సోర్సింగ్ అండ్ పెన్షనర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుతూ తాలూకా కేంద్రాల్లో ఈ రోజున మచిలీపట్నం తాలూకా కేంద్రంలో ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్తో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయుల పట్ల అనుసరిస్తున్న వైఖరికి కేవలం మేము అదనపు కోరికలు కోరట్లేదు, ఆర్థిక భారం పెట్టట్లేదు. మేము దాచుకున్న సొమ్ము పిఎఫ్, ఏపీజీఎల్ఐ సొమ్ము కానీ మాకు ఇవ్వాల్సినటువంటి డిఏ బకాయిలు, పిఎఫ్ సిపిఎస్లో జమ చేయాల్సిన మేము సొమ్ము మాకు జమ చేయకుండా తాత్సారం చేసి మేము దాచుకున్న సొమ్ము ఇవ్వకుండా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరినీ కూడా తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తున్న.